700 SDRF personnel fleet march inauguration के लिए हाजिर है श्रीमान।
ఈ ఎస్డిఆర్ఎఫ్ దళంలో ఫైర్ డిపార్ట్మెంట్ మరియు తెలంగాణ స్పెషల్ పోలీస్ కలిసి తెలంగాణ ప్రజలకు సేవలు అందించనున్నారండి.
SDRF contingent
గౌరవనీయులైన తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి, గౌరవ డిప్యూటీ సీఎం గారు శ్రీ భట్టి విక్రమార్క గారికి, గౌరవ మేయర్ గద్వాల విజయలక్ష్మి గారికి, అడ్వైజర్ శ్రీ వేణుగోపాల్ గారికి, గౌరవ స్పెషల్ సిఎస్ హోమ్ గారికి, గౌరవ స్పెషల్ సిఎస్ హోమ్ రవిగుప్తా గారికి, గౌరవ డీజీపీ జితేందర్ గారికి, గౌరవ సిపి హైదరాబాద్ టివి ఆనంద్ గారికి, తర్వాత విచ్చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు, మీడియా ప్రతినిధులకు, ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ మా యొక్క హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాను. ఇటీవల వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో సంభవించినటువంటి వరదల సమయంలో సహాయక చర్యలను సమీక్షించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రంలో కూడా ఎన్డీఆర్ఎఫ్ తరహాలో State Disaster Response Force SDRF ఉండాలని చెప్పేసి గుర్తించి తక్షణమే 2000 మందితోటి ఎస్డిఆర్ఎఫ్ ఏర్పాటు చేయవలసిందిగా ఆదేశించినారు. దానికి అవసరమైనటువంటి నిధులు కూడా 35 కోట్లు తక్షణమే విడుదల చేయడం జరిగింది. సో తెలంగాణ ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి 1000 మంది సిబ్బంది, అదేవిధంగా తెలంగాణ స్పెషల్ పోలీస్ నుంచి డీజీపీ గారి ఆధ్వర్యంలో మరొక 1000 మంది 10 కంపెనీలకు సంబంధించినటువంటి స్టాఫ్ని తీసుకొని ఎస్డిఆర్ఎఫ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ ఫైర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి 137 ఫైర్ స్టేషన్స్ను కూడా ఎస్డిఆర్ఎఫ్లో భాగంగా ప్రకటించడమైంది. ప్రభుత్వం విడుదల చేసినటువంటి 35 కోట్లతో అవసరమైనటువంటి వాహనాలు, యూనిఫామ్స్, తర్వాత రెస్క్యూ పరికరాలను సమకూర్చడం జరిగింది. వీరందరికీ కూడా ఎన్డీఆర్ఎఫ్ ద్వారా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ 200 మంది ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది వివిధ ఎన్డీఆర్ఎఫ్ బెటాలియన్స్లో ట్రైనింగ్లో ఉన్నారు. ఈరోజు తెలంగాణ ఏర్పాటు జరిగిన తర్వాత దీర్ఘకాలికమైనటువంటి ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఎస్డిఆర్ఎఫ్ని ఏర్పాటు చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, వారి మంత్రివర్గ సహచరులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇకపై రాష్ట్రంలో ఎటువంటి విపత్తులు జరిగినా కానీ నివారణ చర్యలకు అవసరమైనటువంటి సహాయం, సహకారం, అదేవిధంగా సేవలు ఎస్డిఆర్ఎఫ్ ఏర్పాటు చేసి ఎస్డిఆర్ఎఫ్ చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని ఎస్డిఆర్ఎఫ్ వాహనాలను మరియు ఎస్డిఆర్ఎఫ్ బోట్స్ని ఫ్లాగ్ ఆఫ్ చేసి ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను. Thank you.
ఇప్పుడు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు రాష్ట్ర విపత్తు స్పందన దళానికి చెందిన 81 అధునాతన పరికరాలతో కూడిన వాహనాలను జెండా ఊపి ప్రారంభిస్తున్నారు.
अरे देखो भाई, देखो।
<laughs>
చెప్తున్నా వాళ్ళని పిలవడానికి కాదు, వాళ్ళు మాట్లాడి ఇవి 21 సార్. ఆ పైన ఎంత ఉన్నాయి? 25. 25.
ఇప్పుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర విపత్తు స్పందన దళానికి చెందిన 30 పడవలను ప్రారంభించవలసిందిగా కోరుతున్నాము.
బోట్లు కూర్చోండి కూర్చోండి, వచ్చేసేయండి వచ్చేసేయండి. వస్తున్నా వస్తున్నా రెడీ. ఉంది కదా, అట్లా ఉంటేనే కదా దానికి ధీమా. ఇంకొక చైర్
ఇప్పుడు అందరూ ఎంతో శిక్షణ పొంది నిష్ణాతులైన రాష్ట్ర విపత్తు స్పందన దళం యొక్క విన్యాసాలను వీక్షించవచ్చు.
ఏం మాట్లాడట్లేరు. ఓకే, ఆనకే బాత్
ప్రజలందరికీ ఒక చిన్న విన్నపం అండి, అనుముల అనంగానే మీరందరూ చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే ఆయన తన ఇంటి పేరుకు ఒక గౌరవాన్ని తెచ్చిపెట్టారు.
హలో
అనుముల రేవంత్ రెడ్డి అని పేరు చెప్పే కంటే ముందే అనుముల అంటేనే చప్పట్లు పడిపోవాలి అలా.
పెడుతున్నాడు.
ऑफ SDRF demonstration करने के लिए आज्ञा दीजिए। आपके निरीक्षण के लिए हाजिरी है श्रीमान।
భాయ్ సాబ్, ఇక్కడ రిపోర్ట్ ఉంటుంది.
తిరగమండి. ఫోన్లో ఫోన్ చేసిన
రిపోర్టింగ్.
ఇప్పుడు ఎట్లా అక్కడ సెట్ ఏమైనా ఉందా? ఫోనేనా?
ఒక్కరి దగ్గర ఉంది, మిడిల్లో ఉంది, ఫ్రంట్లో ఉంది.
మరి అందులో ఏమని చేస్తారు? ఎవరు చేస్తారు? ఎవరు చెప్తారు?
సుధాకర్ సార్ మీరు చెప్తారా?
ఓకేనా సార్?
సరే, అంతేనా?
అయిపోయిందా? అయిపోయింది. వీళ్ళు ఒక నిమిషం ఒక రౌండ్ కొట్టిపోతారు అంతే అంతే అయిపోయింది.
అదే అంతే కదా.
మీ పని అయిపోయింది, మా పని కూడా అయిపోయింది.
Okay sir.
అన్నగారు నమస్తే.
क्या वेंकन्ना साहब कैसे हैं?
అయ్యన్నా.
हाँ, మొత్తం ధూమ్ మచాయించిర్రా మొత్తం ఫైర్
ఎయిర్ షో బాగా జరిగింది. సీఎం గారు మాత్రం ఎయిర్ షో. ఎయిర్ షో మాత్రం బాగా జరిగింది. మీరే చేశారా?
అది కూడా ఇలా పాట, అది కూడా
సడన్ గా పెట్టింది
సడన్ గా పెట్టిర్రా? ఓకే ఓకే.
బాగుంది.
మళ్ళీ ఉందేమో 6 అండ్ 8, మంచిగా ఉంది. ఇది బాగుంది నీళ్ళల్లో.
పడ్డలను కూడా కాపాడుతున్నారు.
ఇప్పుడు ఫైర్ వెహికల్స్ అన్ని టోటల్ 40 వెహికల్స్ పోయినాయి,
కొన్న లాస్ట్ ఇయర్లో కొన్నారు సార్ ఇచ్చిన బడ్జెట్.
వెహికల్స్ ఫైర్ పాయింట్ 40.
ఎర్ర మన లాంచ్ లాగా ఉంది కదా,
ఇంకా
ఆగుతుంది.
పాత
అన్ని మన వీడియో బాగుందా? చప్పట్లు కొట్టండి అంటే కొట్టట్లేదు, మేము కొట్టుకోవాల్సి వస్తుంది. మీరు అందరు కలిసి కొడితే వినబడుతుంది. ఎంత బాగా చేస్తున్నారు కదా.
SDRF contingent South. Contingents Vishram.
ఈ వెహికల్.
ఏ భరత్.